మనం ఉల్లిపాయ టమాటా కర్రీ చేసుకుంటున్నాం. కొంచెం ఉల్లిపాయలు, టమాటా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా కర్రీ చేస్తున్నాం. ముందుగా ఆయిల్ వేసుకున్నాం. పచ్చిమిరపకాయలు చూడండి, ఉల్లిపాయలు వేసుకోవచ్చు. కూరకేమీ లేనప్పుడు ఇలా ఉల్లిపాయ టమాటా కర్రీ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ మెత్తగా ఉడకాలంటే ప్లేట్ పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, టమాటా ఉడికింది కదా. ఇప్పుడు మనం టమాటా వేసుకోవచ్చు. ఉల్లిపాయ వేగింది కదా. ఉల్లిపాయ టమాటా కర్రీ. మళ్ళా ప్లేట్ పెడదాం. టమాటా చూసారా, కొంచెం కలర్ మారింది. ఇంకో కొద్దిసేపు మనం వేగనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనం చింతపండు కూరలోకి, ఉల్లిపాయ టమాటా కూరలోకి వేసుకుందాం. చూసారా ఎంతవరకు వేస్తున్నాము. ఇది పిక్క తీసిన చింతపండు. చూడండి, ఇప్పుడు చూద్దాం. ఉల్లిపాయ టమాటా బాగా వేగింది కదా. ఇప్పుడు ఇందులో కారం ఉప్పు వేసుకోవచ్చు. చూసారా ఎలా వేగిందో ఉల్లిపాయ టమాటా. సాల్ట్, కారం ఇంకొకటి వేద్దాం. కారం 2 స్పూన్లు, కొంచెం పసుపు, ఉప్పు కారం వేసిన తర్వాత కొంతసేపు కలిపి ఇలా ఉంచండి. వెంటనే నీళ్ళు వేస్తే బాగోదు. అప్పుడు ఉల్లిపాయకి టమాటాకి బాగా కారం పడుతుంది. చూసారా ఫ్రెండ్స్, చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. చూడండి, ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాము. ఎందుకంటే మళ్ళీ చింతపండు వేస్తాం కదా. చూసారు ఫ్రెండ్స్, ఉల్లిపాయ టమాటా కర్రీ ఎంత బాగుందో. ఇప్పుడు ప్లేట్ పెట్టుకుందాం. ఈ లోపల మనం శుభ్రంగా జాడించి చింతపండు ఉంది కదా, నానబెట్టుకుందాం. ఇప్పుడు ఆ చింతపండు మనం పిసుకుదాం. చేస్తావా? చూడండి, చింతపండు మెత్తగా పిసుక్కుందాం. ముందు నీళ్ళేసి బాగా జాడించి ఆ వాటర్ పారబోసిన తర్వాత అలా చేయండి. నేను అది వీడియో మీకు చూపించలేదు, ఎంతో కాదు కొంచెమే. చూసారా, ఒక గ్లాస్ వాటర్ కూరలు వేద్దాం. చూడండి, ఇప్పుడు మనం పులుపు వేసుకుందాం. ఇప్పుడు మనం దీని మీద ప్లేట్ పెడదాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఉల్లిపాయ టమాటా కర్రీ మళ్ళీ ఒకసారి కలుపుదాము. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. వావ్, మీరు కూడా ఇలా తయారు చేయండి ఇంట్లో ఏమీ లేనప్పుడు. ఉల్లిపాయ టమాటా కర్రీ. మనం కొత్తిమీర వేసుకుందాం. చూడండి, శుభ్రం కడిగి మనం పక్కన పెట్టుకున్నాము. చూడండి ఎంత అందంగా ఉందో కూరలు వేయకూడదు.
చూసారా ఫ్రెండ్స్, మీ దగ్గర కరివేపాకు కూడా ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు అందుకని వేయలేదు. సో కొంచెం వాటర్ ఎగరనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి కర్రీ ఎలా రెడీ అయిందో చూసారా? నోరూరించే గుమగుమలైన ఉల్లిపాయ టమాటా కర్రీ. మీరు కూడా కూరలు ఏమీ లేనప్పుడు ఇలా చేయడానికి ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉడుకుతుందో. వావ్! మీరు ఇలా గ్రేవీగా కావాలంటే ఇలా తీసుకోండి, లేదు ఇంకా డీప్ ఫ్రైగా చేసుకోవాలంటే అలా కూడా చేసుకోవచ్చు. చూసారా, అప్పుడు మన చిన్నతనంలో కూరలు ఏమీ లేనప్పుడు ఇలాగే ఉల్లిపాయ టమాటా కర్రీ చేసుకొని ఆ రోజు కాలక్షేపం చేసుకునేవారు. అప్పుడు కూరలు ఇప్పుడు చేసుకొని చూడండి ఎంత టేస్ట్గా ఉంటుందో. ఏమి వేయకపోయినా సరే ఈ వాసన చూస్తుంటేనే చాలా బాగుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా వీడియో చూడాలంటే మీరందరూ వీడియో చూసి ఏ వంట కార్యక్రమాలు కావాలో మా కామెంట్లో చెప్పండి, మేము చేసి చూపిస్తాం. Okay, bye.